ఒక భగత్ సింగ్, ఒక బీర్సా ముండా, ఒక గుండాదూర్, ఇప్పుడు విప్లవ యోధుడు హిడ్మా చరిత్రలో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన యోధుడిగా పేరు తెచ్చుకున్నారని మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ పేర్కొంది. ఈ మేరకు కేంద్ర కమిటీ ప్రతినిధి అభయ్ లేఖ రాశారు. పాలకపక్ష మీడియా, గోది మేధావులు పనిగట్టుకుని హిడ్మాను టార్గెట్ చేసి విలన్ గా ప్రచారం చేశారు. విజయవాడలో ఆసుపత్రిలో చేరిన హిడ్మా రాజీతో పాటు మిగతా మిత్రులను అరెస్ట్ చేసి చంపివేసి బూటకపు ఎన్కౌంటర్ కథ చెప్పారని అభయ్ లేఖలో పేర్కొన్నారు. అభయ్ పంపిన లేఖ ఇప్పుడు మీకోసం. భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు కేంద్ర కమిటీ పత్రికా ప్రకటన. కేంద్ర కమిటీ సభ్యుడు, దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి కామ్రేడ్ మాడ్వి హిడ్మా మరియు కామ్రేడ్ రాజేతో పాటు కొంతమందిని విజయవాడలో నవంబర్ 15న నిరాయుధంగా ఉన్నవారిని పట్టుకొని క్రూరంగా హత్య చేసి మారేడుమిల్లి ఎన్కౌంటర్ కట్టుకథను అల్లారు. ఏఓబి రాష్ట్ర కమిటీ సభ్యుడు కామ్రేడ్ శంకర్ను మరికొంతమందిని పట్టుకొని హత్య చేసి రంపచోడవరం ఏరియాలో ఎన్కౌంటర్ జరిగిందని కట్టుకథను అల్లారు. ఈ క్రూర హత్యాకాండకు వ్యతిరేకంగా నవంబర్ 23న దేశవ్యాప్త నిరసన దినంగా పాటించాలని పిలుపునిస్తున్నాం. ప్రియమైన ప్రజలారా, నేడు దేశంలో ఆర్ఎస్ఎస్, బీజేపీ మనువాదులు పచ్చి ఫాసిస్ట్ దమనకాండను కొనసాగిస్తున్నారు. నిత్యం హత్యలతో ప్రజలను భయకంపితులను చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఫాసిస్ట్ ప్రభుత్వం కార్పొరేట్ల ప్రయోజనాల కోసమే ఈ హత్యలను చేస్తున్నది. దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి, కేంద్ర కమిటీ సభ్యుడైన కామ్రేడ్ హిడ్మా మరియు అతని సహచరి కామ్రేడ్ రాజే కొంతమంది వ్యక్తులతో కలిసి చికిత్స నిమిత్తం విజయవాడకు వెళ్లారు. చికిత్స పొందుతున్న క్రమంలో కొందరు చేసిన ద్రోహం వలన స్పష్టమైన సమాచారం పోలీసులకు చేరింది. కేంద్ర హోం మినిస్ట్రీ డైరెక్షన్లో ఆంధ్ర ఎస్ఐబి నవంబర్ 15వ తేదీన వీరిని తమ అదుపులోకి తీసుకుని లొంగదీసుకోవడానికి ప్రయత్నించి విఫలమై క్రూరంగా హత్య చేశారు. మారేడుమిల్లి అడవుల్లో ఎన్కౌంటర్ జరిగిందని, ఆయుధాలు దొరికాయని, ఆరుగురు చనిపోయారని ప్రకటించడం ఇలాంటివన్నీ పచ్చి అబద్ధాలు. తమ అమూల్యమైన ప్రాణాలను అర్పించి ఉద్యమ స్ఫూర్తిని, సిద్ధాంత పటిమను చూపించిన కామ్రేడ్ హిడ్మాకు సిపిఐ మావోయిస్టు శిరస్సు వంచి వినమ్రంగా శ్రద్ధాంజలి అర్పిస్తుంది. చివరి వరకు ఉద్యమంలో కొనసాగి శత్రువుకు తల వంచకుండా తను ప్రాణాలర్పించిన కామ్రేడ్ శంకర్ ఏఓబి రాష్ట్ర కమిటీ సభ్యుడు, కామ్రేడ్ రాజే రీజనల్ కమిటీ సభ్యురాలకు సిపిఐ మావోయిస్టు శిరస్సు వంచి వినమ్రంగా శ్రద్ధాంజలి అర్పిస్తుంది. Comrade Chaitu PPCM, comrade Kamlu PPCM, comrade Mallal PPCM, comrade Deve పీఎంలను తమ కర్తవ్య నిర్వహణలో తమ అమూల్యమైన ప్రాణాలను అర్పించి ఉద్యమ స్ఫూర్తిని నిలబెట్టిన వీరికి సిపిఐ మావోయిస్టు శిరస్సు వంచి వినమ్రంగా జోహార్లు అర్పిస్తుంది. వీరు కొనసాగించిన విప్లవ సాంప్రదాయాలను, ఉద్యమ స్ఫూర్తిని నింపుకొని ఉద్యమాన్ని కొనసాగిస్తామని కేంద్ర కమిటీ శపథం చేస్తుంది. కామ్రేడ్ హిడ్మా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా జిల్లా పువర్తి గ్రామంలో 1974 ప్రాంతంలో ఒక పేద ఆదివాసీ కుటుంబంలో జన్మించాడు. చిన్నతనంలో తమ గ్రామంలో 5వ తరగతి వరకు చదివాడు. తమ ప్రాంతంలో ఉద్యమ ప్రభావం పెరుగుతున్న క్రమంలో పార్టీ సంబంధాల్లోకి వచ్చాడు. 1997 డిసెంబర్లో పూర్తికాలం కార్యకర్తగా భర్తీ అయ్యి 1999 చివరి వరకు బాసగూడ దళంలో పనిచేశాడు. 1999లో గడ్చిరోలిలో పనిచేశాడు. తర్వాత ఒక సంవత్సర కాలం దండకారణ్య ఆయుధ తయారీ విభాగంలో పనిచేశాడు. 2001లో ఏరియా కమిటీ సభ్యుడయ్యాడు. దక్షిణ బస్తర్కు వచ్చాడు.
2002లో
ఉసూర్ ఎల్ఓఎస్ కమాండర్ గాను, కొద్ది కాలం కుంటా ఎల్ఓఎస్ కమాండర్ గాను పనిచేశారు. 2005లో డివిజనల్ కమిటీ సభ్యుడయ్యాడు. తర్వాత కంపెనీ 2లో పిఎల్ కమాండర్ గా పనిచేశాడు. 2006 నుండి 2009 వరకు కంపెనీ 3 కమాండర్ గాను, కార్యదర్శిగాను పనిచేశాడు. 2009లో బెటాలియన్ ఏర్పడినప్పటికీ అప్పటి నుండి బెటాలియన్ కమాండర్ గా పనిచేశాడు. 2011లో బిఎన్ కమిటీ కార్యదర్శిగా ఎన్నికయ్యాడు. అదే సంవత్సరం డీకే స్పెషల్ జోనల్ కమిటీ సభ్యునిగా ఎన్నికయ్యాడు. 2020లో సెక్రటేరియట్ సభ్యుడయ్యాడు. 2024 ఆగస్టులో ఎస్జెడ్సీ కార్యదర్శిగాను, కేంద్ర కమిటీ సభ్యుడుగాను ప్రమోట్ అయ్యాడు. కామ్రేడ్ హిడ్మా మొదటి నుండి ప్రజల్లో పనిచేస్తూ, ప్రజల నుండి నేర్చుకుంటూ అభివృద్ధి అయ్యాడు. ఉద్యమ అభివృద్ధి క్రమంలో ఉద్యమ అవసరాల కోసం అనేక విషయాలను నేర్చుకున్నాడు. ఉద్యమ అవసరాల కోసం మార్క్సిజాన్ని విశేషంగా అధ్యయనం చేసి రాజకీయంగాను సిద్ధాంతపరంగాను అభివృద్ధి అయ్యాడు. ఉద్యమ క్రమంలో ఆయా సందర్భాలలో ఎన్నో సర్క్యులర్లను, బుక్లెట్లను రాసి కమాండర్లకు అభివృద్ధి చేసేందుకు కృషి చేశాడు. మిలిటరీ రంగంలో విశేష అధ్యయనాన్ని చేసి ఆచరణలో మెరుగైన ఫలితాలను సాధించాడు. ఎన్నో మిలిటరీ చర్యలకు మెరుగైన పథక రచన చేసి వాటిని విజయవంతం చేశాడు. ఈ క్రమంలో శత్రు బలగాల నుండి వందలాది ఆయుధాలను స్వాధీనం చేసుకుని పిఎల్జీఏను సాయుధం చేశాడు. కామ్రేడ్ హిడ్మా నాయకత్వంలో బెటాలియన్ శత్రు అధికారాన్ని ధ్వంసం చేయడంలో దక్షిణ సబ్ జోన్లో ప్రజా రాజ్యాధికార అంగాలు, జనతన సర్కార్లు నిర్మాణమై ఈ మధ్యకాలం వరకు ప్రజా రాజ్యాధికారం అమలైంది. ప్రజల విశ్వాసాన్ని, క్యాడర్ల విశ్వాసాన్ని చూరగొన్నాడు. పాలకవర్గ మీడియా, గోది మేధావులు ఎంతో కాలంగా హిడ్మాను ఒక దుర్మార్గుడిగా చిత్రీకరణ చేశారు. హత్య చేసిన తర్వాత నేడు ఆ విష అసత్య ప్రచారాన్ని బీజేపీ ఫాసిస్ట్ మానవాదులు చేస్తున్నారు.
అజమాషీలో మరింత పేట్రేగిపోయి.
ఇటువంటి దుర్మార్గ ప్రచారాలను ఎన్ని చేసినా ప్రజల హృదయాలలో హిడ్మాకు గల స్థానం చెరిగిపోనిది. భగత్ సింగ్, కొమరం భీం, గూండాదూర్, గేన్ సింగ్, అల్లూరి సీతారామరాజుల చరిత్రలాగానే హిడ్మా చరిత్ర భారత విప్లవోద్యమంలో చెరిగిపోని ముద్ర చేస్తుంది. ఆయన కేవలం ఆదివాసీ సముదాయానికి మాత్రమే నాయకుడు కాదు, పీడిత ప్రజల నాయకుడిగా చరిత్రలో నిలిచిపోతాడు. ఈ చరిత్రను భవిష్యత్ తరాలు చదివి ప్రేరణ పొందుతాయి. ఆర్ఎస్ఎస్, బీజేపీ మనువాదులు దేశ సంపదను, ప్రకృతి వనరులను అభివృద్ధి పేరుతో కార్పొరేట్లకు అప్పజెప్పుతున్నారు. దీనికి వ్యతిరేకంగా దేశంలో ఎన్నో పోరాటాలు చెలరేగుతున్నాయి. ఆ పోరాటాలన్నింటినీ ఆర్ఎస్ఎస్, బీజేపీ మనువాదులు దుర్మార్గంగా విచ్ఛిన్నం చేయడం, పక్కదారి పట్టించడం, అణిచివేయడం చేస్తున్నారు. మతోన్మాదాన్ని, యుద్ధోన్మాదాన్ని రెచ్చగొడుతున్నారు. పూటకొక నినాదం, రోజుకొక పథకాన్ని ప్రకటిస్తూ ప్రజలను మోసం చేస్తున్నారు. రాజ్యాంగ సంస్థలన్నింటినీ తమ గుప్పెట్లో పెట్టుకున్నారు. ఎన్నికల కమిషన్ మోదీకి గోదీ కమిషన్ గా మారిపోయింది. అధికారులను తమ గుప్పెట్లో పెట్టుకుని బీహార్ ఎన్నికల్లో భారీ స్థాయి మోసాలు చేసి విజయాన్ని సాధించారు. దేశంలో ప్రతిపక్ష పార్టీల్ని మొత్తాన్ని నిర్మూలించి బూర్జువా పార్లమెంటరీ ప్రజాస్వామిక వ్యవస్థను సైతం ధ్వంసం చేసే పథకాన్ని అమలు చేస్తున్నారు.
సిపిఐ మావోయిస్టు నాయకుడైన కామ్రేడ్ హిడ్మా వంటి సాహసోపేతులైన యుద్ధ సేనాలను చరిత్రను చూసి ప్రేరణ పొంది ఫాసిస్ట్ ఆర్ఎస్ఎస్ బీజేపీ మనువాదాలకు వ్యతిరేకంగా సాగే పోరాటంలో పాల్గొంటూ అంతిమంగా ఈ దోపిడీ వ్యవస్థ నిర్మూలనకై సాగే పోరాటంలో కొనసాగాలని కార్మికులకు, రైతాంగానికి, యువతకు, విద్యార్థులకు మరియు సామాజిక వర్గాలకు పిలుపునిస్తున్నాం. విప్లవాభివందనాలతో అభయ్ అభయ్, అధికార ప్రతినిధి, కేంద్ర కమిటీ, భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.